మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దయతో తొందరగా కోలుకోవడం జరిగిందని మాజీ MPP Japa Srikanth Reddy, society chairman Kola Ramesh Goud, BRS party మండల అధ్యక్షుడు లింగం గౌడ్లు తెలిపారు. అమ్మవారి కృపా కరుణా కటాక్షాలతో ఈ రోజు ప్రజాక్షేత్రంలో ఉన్నారని ఆనందం వ్యక్తం చేశారు. దేవాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు బీఆర్ఎస్ నాయకులు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో బోజు మరియు దాసరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నెలకొల్పిన రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో నియోజకవర్గ BRSV ప్రధాన కార్యదర్శి దాసరి రమేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అస్వస్థతకు గురి కాగా త్వరగా కోలుకొని ఆయన సంపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా కావాలని ఆకాంక్షిస్తూ BRSV ప్రధాన కార్యదర్శి దాసరి రమేష్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి 101 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకోవడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు అమ్మవారి మొక్కును చెల్లించుకోవడం జరిగిందని చెప్పారు. దేశంలోనే ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా పొందలేని ప్రజాదరణ పొందిన ఏకైక నాయకుడు హరీష్ రావు అని పేర్కొన్నారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగం గౌడ్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. లింగం గౌడ్కు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు నాయకులు. కార్యక్రమంలో నాయకులు మహేందర్ గౌడ్, ఉల్లి చిన్నమల్లయ్య, వెంకటరెడ్డి, బాలపోచయ్య, పరశురాములు, కొండిల్ల రాజు, పెంటయ్య, నాగరాజు, కరుణాకర్, అజయ్, రాజు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, సిద్దిపేట ప్రజల ఆశ శ్వాస అయిన శాసనసభ్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు గత కొద్ది రోజుల క్రితం అస్వస్థ కాగానే మా నంగునూరు మండలానికి చెందిన దాసరి రమేష్, సిద్దిపేట నియోజకవర్గ BRSV ప్రధాన కార్యదర్శి, తను చాలా కలత చెంది ఈ అమ్మవారికి, నంగునూరులో ఉన్న ఎల్లమ్మవారికి నాయకుడు తొందర కోరుకోవాలని, సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా కావాలని చెప్పి ఆకాంక్షించి తను 101 కొబ్బరికాయలు కొడతానని చెప్పి మొక్కినారు. ఈ రోజు ఆ మొక్కు తీర్చుకోవడం జరిగింది. దీంట్లో అందరూ మా నంగునూరు మండలంలో ఉన్న అందరూ బీఆర్ఎస్ శ్రేణులు అందరూ హాజరైనారు. నిజంగా కూడా హరీష్ రావు గారు అంటే సిద్దిపేట ప్రతి కుటుంబంలో కుటుంబ పెద్దగా భావిస్తారు, కుటుంబ సభ్యునిగా భావిస్తారు. కాబట్టి తన అంటే అందుకే ఎప్పుడు కూడా ఈ దేశంలో కూడా ఎక్కడా లేని ప్రజాభిమానం పొందిన నాయకుడు వాళ్ళని ఉన్నారంటే, అంత గొప్పగా ఉన్నారని అంటే తను హరీష్ రావు గారని చెప్పక ఈ సందర్భంగా తప్పదు.
హరీష్ అన్న గారు మొన్న అస్వస్థతకు గురికాగానే కలత చెందినటువంటి దాసరి రమేష్ గారు మరి ఇక్కడ ఎల్లమ్మ తల్లికి మొక్కుకుంటే మరి సమస్యలన్నీ పరిష్కారం అయితే గనుక ఆ ఎల్లమ్మ తల్లికి మొక్కుకొని త్వరగా హరీష్ రావు గారు ప్రజాక్షేత్రంలోకి రావాలి, తొందరగా కోలుకోవాలని చెప్పి 101 కొబ్బరికాయలు కొడతానని చెప్పి మొక్కుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం కూడా మరి ఇక్కడికి హాజరై ఇక్కడ ఆ మొక్కును నెరవేర్చుకున్నాడు. మరి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు అంటే అందరికీ కూడా ఎంతో అభిమానం.
Siddipet ప్రాంతాన్ని, సిద్దిపేటలో ఉండే అన్ని కుటుంబాల్లో కూడా ఒక పెద్ద దిక్కులాగా ప్రతి సమస్యకు ఎవరు ఫోన్ చేసినా స్పందించే వ్యక్తి, ఏ సమస్య ఉన్నా వెంబడే పరిష్కరించే గొప్ప నాయకత్వము, గొప్ప లక్షణాలు కలిగినటువంటి గొప్ప వ్యక్తి తాను. మరి ఇంకా ఆ ఎల్లమ్మ తల్లి దయ వల్ల ఆయుర ఆరోగ్యాలు తనకెప్పుడు కూడా మంచి ఆరోగ్యం కల్పించాలని.